ఢిల్లీలో కాసేపట్లో బీసీ సంఘాలు పోరు గర్జన పేరుతో మహాధర్నా నిర్వహించనున్నాయి. బీసీల రిజర్వేషన్లని 42% పెంచడంతో పాటు మరికొన్ని డిమాండ్లని నెరవేర్చాలని కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు జంతర్ మంతర్లో పోరు గర్జన చేపట్టనున్నాయి. బీసీ మహాధర్నాలో లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, బీసీ ఎమ్మెల్యేలు పాల్గొననున్నారు. అలాగే ధర్నాకు పెద్ద ఎత్తున బీసీ సంఘాల ప్రతినిధులు హాజరవనున్నారు. ప్రస్తుతం మంత్రి Ponnam Prabhakar మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
వరకు కూడా రాజకీయాలకు అతీతంగా అందరం కూడా కలిసి కేంద్రంతో మాట్లాడి ఈ అంశాన్ని సాధించుకోవాల్సిన అవసరం ఉందని సందర్భంగా ఒక బలహీన వర్గాల మంత్రి విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ రాజకీయాలు బేషిజాలు లేవు. అన్ని రాజకీయ పార్టీలకు శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టినాడు కూడా అనేక అంశాలు ఉన్నప్పటికీ మనం ఇది సాధించుకోవాలనే విజ్ఞప్తి చేసినాం. ఇప్పుడు కూడా అదే విజ్ఞప్తిని ఇలా బలహీన వర్గాల సంఘాలు కూడా అందరినీ కలుపుకొని అన్ని రాజకీయ పార్టీలను ఆహ్వానించుకొని ఇది ఒక కార్యక్రమంగా తీసుకొని పోయే ప్రయత్నం జరుగుతోంది. తప్పకుండా అందరూ రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.
మీరేమో బీసీల కోసం ధర్నా చేస్తున్నారు. బీజేపీ ఎంపీలు ఇక్కడ ఏపీ భవన్ లో, తెలంగాణ భవన్ లో ఈ ప్రభుత్వ భూముల వేలాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళు ధర్నా చేస్తున్నారు.
ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ అనేటువంటిది భారతీయ జనతా పార్టీకి ముందు నుంచి అలవాటు. ఆనాడు మండల కమిషన్ వస్తే కమండలం పేరు మీద చేసినారు. ఇవాళ ఏదో అంశం మీద చేస్తారు. చేసుకొని మీరు తప్పకుండా రాజకీయ పార్టీగా మీకు హక్కు ఉంది. కానీ ఈ రోజు బీసీలకు సంబంధించిన ప్రోగ్రాం కూడా రండి, మీ ప్రోగ్రాం కూడా చేసుకోండి. కానీ ఆ ప్రోగ్రాం రాకుండా ఈ ప్రోగ్రాంకే పరిమితం అయితే మీరు శాసనసభలో చెప్పిన దానికి ఇక్కడ చేస్తున్న దానికి భిన్న అభిప్రాయం ఉంటుందని భావిస్తాను, తెలంగాణ ప్రజలు గమనిస్తారు.
అసెంబ్లీలో
అదేవిధంగా ఈరోజు ఎప్పుడైతే 50% క్యాప్ గురించి మాట్లాడేటువంటి పెద్దలు ఈరోజు ఈడబ్ల్యూఎస్ కు 10% ఎక్కువ ఇచ్చినారు. ఇప్పటికే రాష్ట్రాల్లో 50% క్యాప్ దాటిపోయింది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క క్యాప్ తొలగించి ఈడబ్ల్యూఎస్ ఏ విధంగానైతే చట్టంలో రీషెడ్యూల్ చేసారో దాని ప్రకారంగా చేయాలి. రాష్ట్రాలలో బీజేపీ సపోర్ట్ చేసింది కాబట్టి బిల్ పాస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ తీర్మానం ఈ ఆందోళనలతో బీసీల రిజర్వేషన్ల కల సాకారం అవుతుందా, లేక ముస్లింలను ఆ జాబితాలో చేర్చారు కాబట్టి మేము చెయ్యము, ఆమోదించమని చెప్పి బీజేపీ
ఇప్పుడు ముస్లింలు ఇవాళ ఈ సందర్భంలో చేర్చింది కాదు, భారతీయ జనతా పార్టీ పొత్తున్న ఆంధ్రప్రదేశ్ లో కూడా నడుస్తూ ఉంది. ముందు దాన్ని తొలగించి అప్పుడు తెలంగాణలో మాట్లాడితే దానికి ఒక పద్ధతి ఉంటుంది. అక్కడ వాళ్ళు సపోర్ట్ చేయరు. అక్కడ జరుగుతున్నటువంటి దానికి ఇక్కడికి వచ్చి తెలంగాణలో ఈ అంశానికి దాన్ని ముడికాలకు మోకాలకి మెదడుకు తలకాయకి వేస్తే సరిపోదు. అవన్నీ కూడా మనం రాష్ట్రంలో చర్చ చేసుకుందాం. ముందు 42% బీసీలకు వచ్చిన తర్వాత ఏ విధంగా మనం దాన్ని ప్రతిపాదికన, జనాభా ప్రాతిపదికన మనకి ఇప్పటికే ఏబిసిడీలు ఉన్నాయి, దాని ప్రకారంగా అధికంగా లాభం పొందేటువంటి విధంగా ప్రయత్నం చేద్దాం. కానీ దాని గురించి ఇవన్నీ అడ్డం పెట్టే ప్రయత్నం జరగద్దని విజ్ఞప్తి చేస్తాను.
రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి మీ మంత్రుల ధర్నాతో కేంద్రం దిగొస్తుంది, ఈ
అది ఒకటే రోజు రాకపోతే తప్పకుండా వాళ్ళ నోటీస్కి వెళ్తుంది. వాళ్ళందరూ కూడా పాజిటివ్ గా డిస్కషన్ చేయాల్సి వస్తుంది. లేకపోతే రాహుల్ గాంధీ గారు ఇప్పటికే చెప్పినారు, జితనే ఆబాది ఉతనే ఇస్తేదారు అని చెప్పినారు. వారు రాష్ట్రం మొత్తం దేశం మొత్తం తిరిగే సందర్భం లోపల ఈ అంశం ప్రధానమైన అంశం కాబట్టి తెలంగాణ మార్గదర్శకత్వం ఉండే విధంగా ఈ యొక్క కార్యక్రమం తీసుకుంది. సో ఈ కార్యక్రమం లోపల కేంద్ర ప్రభుత్వం అమలు చేయాల్సిందే. తెలంగాణ బలహీన వర్గాలు కూడా తమిళనాడు లాగా జల్లికట్టుకు ఏ విధంగా ఐక్యత చేసుకుని వాళ్ళు సాధించుకోగలిగారు కోర్టు నిర్ణయానికి వ్యతిరేకంగా కూడా, ఇలా మేము కూడా ఐక్యంగా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా బీసీ నినాదంతో 42% తెలంగాణ ప్రభుత్వం చేసిన చట్టాన్ని కేంద్రం ఆమోదించుకునేదాకా అందరూ కలిసి పోరాటం చేయాలని ఆకాంక్షిస్తున్నాం.
Thank you sir. Visual.